సురక్షితమైన, సుఖవంతమైన ప్రయాణాన్ని అందిస్తూ ఏపీఎస్ఆర్టీసీ మహాకుంభమేళాకు ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సులకు ప్రయాణికుల నుంచి విశేష స్పందన లభిస్తోందని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆర్టీసీ ప్రజా రవాణా అధికారి ఎం శ్రీనివాసరావు తెలిపారు. రావులపాలెం నుంచి మహాకుంభమేళాకు ఏర్పాటు చేసిన మూడు సూపర్ లగ్జరీ బస్సులను స్థానిక బస్ స్టేషన్ వద్ద మంగళవారం డిపో మేనేజర్ జీజీవి రమణతో కలిసి ఆయన ప్రారంభించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన సుమారు వంద మంది ప్రయాణికులు ఈ బస్సుల్లో కుంభమేళా జరుగుతున్న ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు బయలుదేరి వెళ్లారు. ఎనిమిది రోజుల ఈ యాత్రలో కుంభమేళాతో పాటు కోనార్క్, పూరి, వారణాసి, అయోధ్య వంటి పలు పుణ్యక్షేత్రాలను దర్శించుకునే అవకాశం ఉంటుందని డిపిటిఓ శ్రీనివాసరావు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ప్రయాణికుల సౌకర్యార్థం రావులపాలెం డిపో నుంచి ఈరోజు మూడు బస్సుల్ని కుంభమేళాకి మూడు సూపర్ లగ్జరీ బస్సుల్ని పంపడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా భువనేశ్వర్, కోనార్క్ ద్వారా మొత్తం కా ప్రయాగ్రాజ్ కుంభమేళాకి వెళ్తాయి. కుంభమేళాకి తిరిగి మళ్ళీ తిరిగి అదే రూట్లో తిరిగి వస్తాయి. వచ్చేటప్పుడు ముఖ్యమైన పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా చూపించి తీసుకురావడం జరుగుతుంది. ఈ బస్సులు మూడు బస్సులు కూడా ఎనిమిది రోజుల ప్రోగ్రాము. ఎనిమిది ఒక్కొక్క ప్రయాణికుడికి పదివేల ఐదు వందల రూపాయల చొప్పున ఛార్జ్ చేయడం జరుగుతున్నది. సో ఈ ప్రయాణికులు అందరూ కూడా మరి ఆర్టీసీ బస్సులను ఆదరించి మరి ఈ కుంభమేళాకి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి మా డిపో సిబ్బందికి, ముఖ్యంగా డిపో మేనేజర్ గారికి, అసిస్టెంట్ మేనేజర్ గారికి, అలాగే విధంగా మా డిపో సిబ్బంది అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాం. మరి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం మీ అందరికీ తెలుసు, సురక్షితం, సుఖవంతం, శుభప్రదం. మరి ఈ మూడు బస్సులు కూడా కొత్త బస్సుల్ని పెట్టడం జరిగింది. ప్రయాణికులందరూ కూడా
చూసి యాడ్ చూసి కుంభమేళాకి ట్రైన్ టికెట్స్ అయ్యి అవైలబిలిటీ లేదు, ఇక్కడి నుంచి బాగుంది, గతంలో కూడా బాగా చేశారు అని తెలుసుకొని ఇక్కడికి మేము మూడు జంటలు మూడు ఫ్యామిలీలు గుడి నుంచి రావడం జరిగిందండి. గతంలో ఇంత దూర ప్రయాణం చేయాలంటే ప్రైవేటు వాహనాలు నమ్ముకొని అక్కడేమో రకరకాల ఇబ్బందులు ఫేస్ చేసేవాళ్ళం అండి. ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు అంటే వాళ్ళకి కమ్యూనికేషన్ ఉంటుంది, చాలా శ్రద్ధగా శ్రద్ధ తీసుకొని మమ్మల్ని ఏ ఆటంకం లేకుండా ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. అదే ఇదే విధంగా రేపు వచ్చే పుష్కరాలకు కూడా ఆర్టీసీ వారు సరస్వతి పుష్కరాలకు కూడా బస్సు వేస్తారని ఆశిస్తున్నాము. ముందుగా తెలియజేస్తే కనుక టికెట్లు బుక్ చేసుకుని వెళ్ళడానికి కూడా బాగుంటుంది. మానా సరస్వతి పుష్కరాలు మానాలో జరుగుతాయండి మే నెలలో. దానికి కూడా వీళ్ళ ఏర్పాట్లు ఇప్పటి నుంచి చేస్తే కనుక మాలాంటి వాళ్ళు తొందరగా నిర్ణయం తీసుకుని ఒక కమిట్మెంట్ రావడం వల్ల. కానీ ఆర్టీసీ వాళ్ళు శ్రద్ధ మాత్రం ఎక్కడికెక్కడ ఫెసిలిటీస్, సౌకర్యాలు ఎక్కువ అంతా చాలా బాగా చేస్తున్నారండి. ప్రైవేట్ వాళ్ళు నమ్ముకోకుండా వీళ్ళు నమ్ముకున్న వల్ల ఏంటంటే మనకి సెక్యూరిటీ ప్లస్ వాళ్ళ కమ్యూనికేషన్ వాళ్ళకి అన్ని ఎఫెక్ట్ అన్నీ బాగుంటుందని. రేపొద్దున పుష్కరాలు జరుగుతున్నాయండి మే నెలలో. ఎండలు అధికంగా ఉండడం వల్ల కుదిరితే స్లీపరు ఏసీ బస్సులు కానీ ఏదైనా వేసినట్లయితే స్లీపర్ లాంగ్ జర్నీ కాబట్టి స్లీపరు ఏసీ పెడితే ఇంకా ఫ్రీగా పెద్దవాళ్ళని వాళ్ళు వీళ్ళు రావడానికి బాగుంటుంది. ఒక